అవ్వ, మంచిగున్నది జోకు.
ఒకడు మీకు చెప్పాడంట.
అగ చూడు ఎట్లా వండి ఫోన్ చూస్తాండో. ఎందుకు రాకంతగా నన్ను నవ్వుతున్నావు? 24 గంటలు ఫోన్ చూసుకుంటూనే ఉంటావా ఇంట్లో నువ్వు? పోరని ఆశ చూసినావా ఎట్లుందో? ఇనత్తలేవా అరా చెవులు నీకు? ఆ ఏంటిదే అమ్మా, ఎందుకు పిలుస్తానవే నన్ను ఊకే? పిలవద్దు బిడ్డ నిన్ను. 24 గంటలు ఫోన్ చూసుకుంటా మూడు పూటలు తినుకుంటూ ఇట్లా వండాలి నువ్వు. పనద్దు పాటద్దు మనకు. అబ్బా ఇప్పుడు ఏమైందమ్మా? ఆ దుకాణంలోకి పోయి పాల ప్యాకెట్ తీసుకొస్తావా, అట్లనే ఫోన్ చూసుకుంటావా అంటావా? ఊకే ఫోన్ చూడకురా, కళ్ళు పోతాయి. నువ్వు చెప్పింది ఇప్పుడే కాదే, నీ అవ్వ, పైసలు తీసుకురా పో, పోతా గాని. ఒకటి పాల ప్యాకెట్ అరకిలో చక్కెర, 5 రూపాయల చాపత్త ప్యాకెట్ తీసుకొని రాపో తొందర. నీకు.